హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గా దేవతాభ్యో నమః. మల్లీశ్వర స్వామినే నమః. ఈరోజు మనందరం కూడా దరిద్ర దేవత అంటే భయపడతాం, కానీ ఆమె కూడా మనకి శుభాలను చేసేటటువంటి తల్లి. ఆమె మహాలక్ష్మి తల్లికి ఆమె అక్కగారు. అయితే రాక్షసులు మాత్రమే వీళ్ళు మనకి హాని చేసేటటువంటి వాళ్ళు. అమంగళాలను మంగళాలుగా మార్చేటటువంటి తల్లి దరిద్ర దేవతకి ఆ శక్తి, ప్రత్యేక శక్తి ఉంది. ఇది రాక్షసులకు లేదు. అది తేడా. అంటే క్షుద్ర శక్తులు ఇవన్నీ అంటుంటాం కదా, క్షుద్ర దేవతలని. వాళ్ళు ఎప్పుడు కూడా మనకి హానే చేస్తారు. మనం అడిగిన పని చేస్తారు, కానీ ఆ తర్వాత దానికి మూల్యం, ఫీజు చెల్లించుకుంటారు. అది ఒక్కొక్కసారి మన ప్రాణం కూడా అవుతూ ఉంటుంది. అలాంటిది మరి ఈ యొక్క దరిద్ర దేవత మాత్రం ఏం చేస్తుందంటే మనల్ని అందరినీ కూడా రక్షించాలని చెప్పి లక్ష్మీదేవి యొక్క అక్కగారు కాబట్టి ఆమె వీలున్నంత వరకు మనకి దూరంగా పాపం ఆవిడ వెళ్ళిపోద్ది. ఎవరిని పట్టుకుంటుందో తెలుసా దరిద్ర దేవత? చాలా మంది ఇలా ఇప్పుడు ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉంటారు కదండి యాంకర్లు. జేడి లక్ష్మీనారాయణ గారు లోక్ ఐపీఎస్, తర్వాత మన లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఐఏఎస్ ఇంటర్వ్యూలు చూడండి. వాళ్ళు ఎప్పుడు ఇలా కాళ్ళు ఊపరు, అలాగే కాళ్ళు మీద కాళ్ళు వేసుకోరు. ఇక మామూలు వాళ్ళని చూడండి మీరు, ఎవరినైనా సరే వీళ్ళు వాళ్ళు అని లేదు. Other than these IAS officers and these IPS officers, అంటే ముఖ్యంగా మన ఫీల్డ్కి సంబంధించి జ్యోతిష్కులు, ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చేటటువంటి వాళ్ళు, వీళ్ళు దర్జాగా కాళ్ళ మీద కాళ్ళు వేసేసుకుని దర్జాగా ఒక ప్రిన్సిపల్, ఒక సిస్టమ్ అనేది లేకుండా, ఒకడేమో మలమూత్ర విసర్జనం తినాలి, ఈ యొక్క కర్ణపిశాచి సాధన చేయాలంటే రోహిత్ నందన అనేటటువంటి వ్యక్తి చెప్తాడు.
ఇంకొకడేమో అంతా హాఫ్ నాలెడ్జే గాళ్ళు, కామాఖ్యలో బలులే బలులు. ఆ తర్వాత మళ్ళీ ఎవరినైతే వాళ్ళని తిట్టడం అనమాట. క్షుద్ర ఈ యొక్క పూజలన్నీ కూడా క్షుద్ర పూజలు, కామాఖ్యలో మాంసం ఇవ్వాలా ఇది ఇవ్వాలా అని ఆయన చెబుతూ, ఇంకా వేణుస్వామి గారు కొద్దిగా బెటర్ అనమాట. అయితే భార్గవ దేవన అనేటటువంటి వాడు. సో ఇలా వాళ్ళు మంచి చెప్పేటటువంటి వాళ్ళందరినీ కూడా తప్పు చెప్తున్నారు అన్నట్టుగా ఈ వామాచారం, కౌలాచారం, తొక్కాచారం ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారన్నమాట. అండ్ పరాశ్రీ స్వామీజీ పాపం వెళ్ళి దక్షిణాచారం అనేటటువంటిది ఉంటుంది కామాఖ్యలో, అది చేసుకోండి, ఇది వద్దు అని చెప్పినందుకు ఈడొక మూర్ఖుడు, వీడికేం తెలీదు అని చెప్పేసి మీ పని మీరు చూసుకోండి అని లాస్ట్కి నా పేరు కూడా చెప్పి ముళ్ళపూడి సత్యనారాయణ నీ పని నువ్వు చూసుకో అని చెప్పినట్టు మాకు రైల్వేలో పనిచేస్తున్నటువంటి రామకృష్ణ అనే వ్యక్తి చెప్పాడు. ఇంకా నేను ఆ వీడియో పరిశీలించే తోలు తీసేస్తాను, భార్గవన దేవన తోలు తీసేస్తా. You are charging 50,000 rupees for appointment and what is the hell that you are going to solve the problem? Business చేసుకోవాలనుకుంటే బిజినెస్ చేసుకో అంతే. అండ్ దక్షిణాచారం, వామాచారం ఇవి నీ ఇష్టం వచ్చిన చెప్పుకో, when the people are ready to hear. But if you come to my affair, తోలు తీసేస్తాను, బీ కేర్ఫుల్. సో ఈ విధంగా దరిద్ర దేవత అనేది ఇలాంటి లక్షణాలు అన్నమాట. ఎలాగంటే కాళ్ళు ఊపేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాళ్ళు ఊపుతూ ఉంటారు చాలా మంది పడుకొని దర్జాగా, వాళ్ళని దరిద్ర దేవత పట్టేసుకుంటుంది. అండ్ నెక్స్ట్, ఇక ఎవరైతే స్నానం చేయడానికి బద్దకిచ్చేస్తూ ఉంటారు చాలా మంది. హాస్టల్లో పిల్లలైతే బాబాయ్ పొద్దున్నే లేవాలా, చలి స్నానం చేయాలా అని చెప్పేసి చాలా మంది బద్దకిస్తారు. అమెరికాలో వాటర్ ప్రాబ్లం తక్కువగా ఉందని బద్దకిచ్చేస్తూ ఉంటారు. అయ్యి బాబాయ్ వేడి నీళ్ళు లేవని చలి నీళ్ళు ఇలా బుడుక్కుమని పోసుకుని బుడుక్కుమని వచ్చేస్తూ ఉంటారు. సో ఇది కూడా దరిద్ర దేవతకి ఒక స్థానం అయిపోతుంది. మళ్ళీ అవైదికమైనటువంటి పనులు చేసినా పట్టుకుంటుంది. ఆ మధ్య ఒక ఆయన పాపం అతను మంచోడే వీళ్ళతో పోల్చుకుంటే కొద్దిగా, అతను చెప్పి చెప్పి పంచమకారాలు పంచమకారాలు, మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందు బాటలు పెట్టాలని చెప్పి ధడేలమని పడిపోయి ఇప్పుడు రాశి Phalalu చెప్పుకుంటున్నాడు అన్ని ఛానల్స్కి వెళ్ళి.
వీళ్ళతో పోల్చుకుంటే అతను కొంచెం బెటర్, అతను మన ఫ్రెండ్ వేణుస్వామి. కాబట్టి ఈ రకంగా కాకుండా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అలక్ష్మి పట్టుకుంటుంది. దరిద్ర దేవకు చిహ్నాలు ఇదనమాట. కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఉండడం, మనసా వాచ కర్మణ మంచి పలుకులతో మాట్లాడడము, అక్రమ సంబంధాలు లేకుండా ఉండడం కూడా ఒక భాగం. అధర్మ కార్యాలు, ఇతరుల్ని కబ్జాలు చేసేయడాలు, ఇతర బలహీనుడి మీద పడి బలహీనుల స్థలాల్ని వాళ్ళ ఆస్తుల్ని కబ్జాలు చేసేటటువంటి వాళ్ళంతా కూడా బెడ్ రిడెన్ అయిపోతారు. అంతా మహా ఉంటే ఎంతకాలం ఉంటారయ్యా మీ ఆరోగ్యాలు? మహా ఉంటే 30 సంవత్సరాలు ఉంటుందేమో. ఆ తర్వాత ముసలోళ్ళు అవరా, బెడ్ రిడన్ అవరా? కానీ మహాకాళ్ళు అంటున్నారు. మహాకాళుడు ఊరుకుంటాడా? తాట తీసేస్తాడు. కాబట్టి ఈ దరిద్ర దేవత పట్టుకునే లక్షణాలు అంటే అయ్యో అనుకోకుండా ప్రాక్టికల్గా ఇవేనమ్మా. కాబట్టి జాగ్రత్తగా అశాస్త్రీయ గురువులను కాకుండా శాస్త్రీయ, మేము రూపాయి కూడా తీసుకోకుండా నాన్ కమర్షియల్ బేసిస్తో జ్యోతిష్యాలు చెప్తున్నాం అండ్ మంచి చెప్తున్నాం. దానికి కూడా ఏంట్రా మీరు ఒక్కొక్కడు నేను కమిషనర్ పెళ్ళాన్ని, అక్రమ సంబంధాలు, మేము కన్యారాశి మంచివాళ్ళం, మేము మా పని మనిషి సూసైడ్ చేసుకోపోయింది, నీ మీద పోలీస్ కంప్లైంట్ పెడతా. What is all this nonsense? అక్రమ సంబంధాలు లేనాడు ఎవడరా? 1%లో 1,00,000 వంతు ప్రతి రాశిలో ఉంటారని చెప్తే నొప్పి వచ్చింది అంటే భుజాలు తొడుగుకుంటే ఇదే పరిశీలిస్తున్నావా? ప్రతి ఒక్కళ్ళ వీడియో అంటే ఈ బుద్ధి లేనటువంటి వాళ్ళు వీళ్ళంతా ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు అనమాట. యాడ్లు అంట. ఒక్కొక్కడు చేతబళ్ళు చేయబడును, లేకపోతే చేతబళ్ళు తీయబడును, వశీకరణములు చేయబడును, ఇలాంటి యాడ్లు పెడితే బెట్టింగ్ యాప్స్ లాగా అయిపోతారు వీళ్ళు కూడా. That's what she is pointing out. So సలహాలు ఇచ్చేయడం ఈజీ అమ్మా, ప్రజలంతా కూడా నేర్చుకుంటారా బాబు మంచి గురువులు చెప్పేది అంటుంటే మీరు మా గురువులకే పంగనామాలు పెడతారు మీరు. సో ఎంత కష్టం ఒక వీడియో రిలీజ్ చేయడం. ఏం నీ ఇంట్లో కూర్చొని తీసేయడం అనుకుంటున్నావా ఏంటి? ఇవంతా పెయిడ్ ప్రోగ్రామ్స్ అనుకుంటున్నావా? కెమెరామెన్లు ఉంటారు, ఎడిటర్లు ఉంటారు, యాంకర్లు ఉంటారు, లైటింగ్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, దానికి మేనేజ్మెంట్ ఆఫీస్ ఉంటుంది. అసలు ఊరికనే సలహా పెట్టి ఫోన్ నెంబర్ వేసామని ఎవరిదన్నా పర్సనల్ ఫోన్ నెంబర్ ఎవడన్నా వేస్తాడా? నాకు తప్ప. డైరెక్ట్ నా నెంబర్ వేస్తా, మిగతా వాళ్ళు ఎవరినన్నా తీసుకోండి, ప్రజలు చూడండి. ఒక్కడు కూడా మరి అంత మొనగాళ్ళు అంత ధైర్యస్తులు అయితే వెళ్ళండి ఫోన్ నెంబర్ ఎనీ టైమ్ 24/7 నేను వెంటనే ఫోన్ ఎత్తాను. అండ్ the same time పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే వెంటనే యాక్షన్స్ అంతా చాలా దారుణంగా ఉంటాయి అన్నమాట. అందరితో మాట్లాడినట్టు మాట్లాడితే ప్రభుత్వానికి కొన్ని రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉంటాయి. ఇవన్నీ ఏమన్నా తెలుసా అసలు? కాబట్టి ఇవన్నీ తెలుసుకోకపోయినా కూడా దరిద్రం పట్టుకుంటుంది. గురువులందరికీ ఎవరైనా సరే వాళ్ళు గురువులకే పంగనామాలు పెట్టాలని చెప్పి గురువులకు సలహాలు ఇవ్వాలి, ముఖం ఇటే పెట్టాలా, స్ట్రైట్గా ఉండాలా, మరి 10 ఛానల్స్ వేసుకోవద్దు వాళ్ళు, ఒకే పెట్టాలా, నువ్వు ఇస్తున్నావు రా డబ్బులు? కాబట్టి ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వద్దు అసలు, ఏ పంతులు గారికి ఇవ్వద్దు. దక్షిణాచారంలో చెప్పేటటువంటి పంతులంతా కూడా పాపం వాళ్ళు పద్ధతిలో చెప్తున్నారు. మహా తీసుకుంటే డబ్బులు. మా భార్గవదేవన, మా ఇది రోహిత్ నందన, వేణుస్వామి వీళ్ళు కూడా పాపం డబ్బుల కోసమే కదా ఎవరు చేసినా సరే. తంత్రశాస్త్రంలో వినండి, మరి వాళ్ళు చెప్పింది వినండి, ఎవరు వద్దన్నారు? అంతేగాని మళ్ళీ ఒకళ్ళకొకళ్ళు శాస్త్రాల్లో డిఫరెన్స్ ఉంటుంది, పర్సనల్గా ఏముండవు. కాబట్టి మీరు మరి రెచ్చిపోయి కామెంట్ అసలు మీరు ఎవర్రా బాబు మీకు ఫ్రీగా చూడడానికి? నెట్టా బొక్క నెట్ ఏంట్రా నెట్? ఈరోజు 290 రూపాయలు వేసుకుంటే ఫ్రీ నెట్. అసలు చూసి ఉండలేరా? గురగురలాడిపోద్దా కామెంట్లు పెట్టేదాకా? ఆడవాళ్ళని కూడా బెదిరిస్తారు. రఘుప్రియ మేడం అయినా మేడంకి ఒకడు విజయనగరం నుంచి చేస్తాడు, మేడం స్ట్రైట్గా ఉంటే బాగుంటుంది, స్ట్రైట్గా ఉంటే సైడ్ కూడా చేసేస్తున్నారు, మీ పరువు పోతుంది అది ఇది అని. సో స్ట్రైట్గా కాపురం చేస్తున్నావు నాయన, నేను I'm questioning you. అన్ని స్ట్రైట్ ఉండవు నాయన, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి ప్రతి దానికి, ప్రతి పనికి కూడా. So take care, don't give suggestions to any పంతులు గారు, ఎనీ జ్యోతిష్కుడు. తంత్రశాస్త్రం అయినా కూడా మంత్రశాస్త్రం మీకు ఇష్టమైతే వెళ్ళండి, కన్సల్టెన్సీస్ కట్టుకొని చేసుకోండి. ఇవన్నీ కూడా సిద్ధాంతాల పరంగా డిఫర్ అవుతాం తప్ప మేమందరం ఫ్రెండ్సే. కాబట్టి ప్రజలు మీరు అందరూ కూడా మనల్ని ఆదరిస్తున్నారు కాబట్టి మీరు కూడా మన కమ్యూనిటీ, మీరంతా మన ఒక ఫ్యామిలీ. అందువల్ల యూట్యూబ్ మన తండ్రి ఆయన మనువు, కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలో ఉపయోగించుకోవాలమ్మా. దరిద్ర దేవత ఈ 12 రాశుల మీద ఎలా ప్రభావం చూపిస్తుందో చూద్దాం. ఒక్కొక్క రాశికి విడిగా చెప్తా. Mesha Rasi. ఈ Mesha Rasi వారికి అందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా అంతా బాగుందంటే ఏలినాటి శని వచ్చింది మీకు. కాబట్టి కాస్త ఉద్యోగంలో ప్రమోషన్స్ అవి వచ్చినప్పటికీ కూడా మనకి మే 29, 2025 సంవత్సరం వరకు కాస్త టెన్షన్స్ ఉంటాయి. రైతులు కూడా ఇప్పుడు ఎండుమిరపకాయల పంట ఉందండి, గుంటూరులో పండించారు మా రైతులు, రేట్ లేదు, మరి అది టెన్షనే కదా. అలాగే రైతు పాపం మిగతావన్నీ కూడా పండించిన మధ్యలో ఉన్న కమిషన్ ఏజెంట్స్, బియ్యం కమిషన్ ఏజెంట్స్, కూరగాయల కమిషన్ ఏజెంట్లు వీళ్ళు లబ్ధి పొందుతున్నారు, రైతుకి డైరెక్ట్గా రావడం లేదు.
తర్వాత చేపల రొయ్యల చెరువులు, చేపల చెరువులు వీళ్ళంతా కూడా లాసుల్లో ఉన్నారు. ఎప్పటి వరకు అండి? మార్చి 29, 2025 సంవత్సరం వరకు Mesha Rasi వరకు ఉంటుంది. ఎంత బంధువులకి మీరు సహాయం చేసినప్పటికీ కూడా వాళ్ళకి ఎంత డబ్బు ఇచ్చినా సరే వాళ్ళు మిమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు. రోజు ఇంటికి పిలిచి చక్కగా చుట్టాలందరికీ, ఫ్రెండ్స్ అందరికీ మటన్ భోజనం, చికెన్ భోజనాలు పెట్టినా సరే వాళ్ళు ఏదో టైంలో ఒకరోజు మీరు నువ్వు పెట్టలేదనుకో, రోజు పెట్టేవాడివి, తిట్టుకుంటారు. న్యాచురల్ ఇది. ఆ విధంగా ఈ యొక్క Mesha Rasi వారు అందరికీ కూడా ఈ వీళ్ళగా ఉంటుందన్నమాట. కాస్త ప్రజలు తిట్టుకోవడము అలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ అవసరం లేకుండా మనం ఈ Mesha Rasi వారు విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్తారు. విద్యార్థులు ఉన్నారండి, ఆ విద్యార్థులు బాగా చదువుతారు. ఇకపోతే మే 30 తర్వాత చదివేది లేదు, ఇక ఫెయిల్ అయిపోవడమే, ఇది తక్కువ మార్కులు రావడము. ఆ తర్వాత ఈ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మే 14 వరకు ఛాన్స్ ఉంది మనకి. ఏప్రిల్ 14 నుంచి ఈ యొక్క రవి Mesha Rasi లోకి వెళ్తాడు. మళ్ళీ ఆగస్ట్ నెలలో ఛాన్స్ వస్తుంది. ఇలా చాలా టెక్నికల్ పాయింట్స్ ఉంటాయమ్మా. అలాగే ఈ Mesha Rasi వారందరూ కూడా మానసికంగా లోపల కొంచెం భయం భయంగా మేకపోతు గాంభీర్యం ఉంటుంది. ఆఫీసులో వర్క్ ఎక్కువ ఇచ్చేసరికి అమ్మో ఎంత వర్కా అని భయపడుతూ ఉంటారు. ఎంతసేపు ఇల్లు కొనేద్దాం, స్థలాలు కొనేద్దాం, ఇవే తప్ప మనం పేద ప్రజలకు ఏమి చేద్దాం, మరి ఆశ్రమాలకు ఏమి చేద్దాం అని ఏమైనా ఉంటుందా? పేద ప్రజలకి, ఆర్ఫన్స్కి, గుళ్ళు గోపురాలకి 1,00,000 రూపాయలు డొనేషన్ ఇవ్వడం, ఆ రసీదు చూపించి ప్రతి ఒక్కడికి ఇదిగో నేను 1,00,000 ఇచ్చాను, 1,00,000 ఇచ్చాను, 1,00,000 ఇచ్చానని చెప్పడం. గుప్తదానం చేసేవాళ్ళు ఎప్పుడు కూడా చెప్పరు. సో ఈ గుళ్ళు గోపురాలకు కాదమ్మా దానం చేసేది, మీ కళ్ళెదురుకుండగా ఉన్నటువంటి విద్యార్థులు, పేద విద్యార్థులకు కొనివ్వండి. పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవసరాల్లో ఆదుకోండి. హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్ అవసరము, డబ్బులు ఇవ్వండి వాళ్ళకి. జ్యోతిష్కులదే ఉందమ్మా, జ్యోతిష్కులు వాళ్ళు చెప్తారు, ఇదిగో శుక్రవారం నాడు ఎవరికే వద్దు, మంగళవారం నాడు ఎవరికే వద్దు అని. ఆ జ్యోతిష్కులు వాళ్ళు పెళ్ళాలకో ఇళ్లకో ఈ హార్ట్ అటాక్ వస్తే అప్పుడు ఎవడో ఇవ్వకపోతే అప్పుడు తెలుస్తుంది. అలాంటివి చెప్పడం మానేస్తారు. ఎప్పుడైనా సరే పేదవాళ్ళకి మనం సేవ చేసుకోవాలి. Mesha Rasi వాళ్ళు చాలా ఒక విధమైనటువంటి ఔదార్యం ఉన్నటువంటి వాళ్ళు. మరి మహిళలు కానీ జెంట్స్ కానీ అందరూ కూడా వీళ్ళు ధనాదాయానికి మీకు ఇబ్బంది లేదు. మీ భర్త మీతో అన్యోన్యంగా ఉంటాడు.
పిల్లలతో వల్ల పంచమ కేతు మే 14, 2025 సంవత్సరం నుంచి కాస్త ఏడిపించుకు తింటారు, మనశ్శాంతి అనేటటువంటి ఉండదు. ఇవి శాంపుల్గా జరిగేటటువంటివి. ఇక వ్యక్తిగత జాతకాల కోసం మమ్మల్ని మీరు డైరెక్ట్గా సంప్రదించవచ్చు. మన ఛానల్ ఎప్పుడు కూడా అందరికీ ఫ్రీ, కంప్లీట్ ఫ్రీ. ఛానల్లో మిగతా జ్యోతిష్కులు ఎవరైనా సరే ఫ్రీ కదండి అని అడగండి చక్కగా, నో కన్సల్టేషన్స్. ఈ ఛానల్ ఏంటంటే ప్రజా శ్రేయస్సు కోసం పెట్టబడింది. దత్త మహారాజ్ అంశతో పుట్టినటువంటి దత్తు చెప్తున్నాడు. మరి అంతా కూడా జాగ్రత్తగా చేసుకోండి. మరి ఈ రకంగా చేసుకుంటే మనం బాగుంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి Mesha Rasi వారికి ఏలినట్టు శని కదండి. శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అదేవిధంగా చక్కగా మీరు ఈ యొక్క పంచమ కేతు, ఆ కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతు కిలోంపావు వల్లమల్లిన ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సేవ చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.